ఎందరో మహానుభావులు అందరికీ వందనాలండి. ఇంతటి మహానుభావులందరూ ఎందుకు ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అంటున్నారంటే, ఒక మహానుభావుడు, ఒక యుగ పురుషుడి గురించి ఒక చర్చా వేదిక, ఒక సన్మానం, ఒక స్మృతి, ఒక సంస్మరణం, ఒక జ్ఞాపకార్థం జరిగే ఒక ప్రతి వేడుక, ఉత్సవం, ఆ ఉత్సవంలో పాల్గొనటానికి అదృష్టం ఉన్న వాళ్ళందరూ మహానుభావులే. అది వేదిక పైన కావచ్చు, వేదిక ముందు కావచ్చు. అలాంటి ఒక వేదిక మీదకి నేను రాగలిగే అదృష్టాన్ని పొందినందుకు నా జన్మ ధన్యం. అలాంటి ధన్యమైన జీవితాన్ని నాకు ప్రసాదించింది మాత్రం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు, నా దైవం అన్నమాట. ఆయన యొక్క దివ్యమోహన రూపం నన్ను సినిమా వైపు నడిపించింది. సినిమా అంటే పిచ్చి పట్టేడు చేసింది. సినిమా రంగంలోకి ప్రవేశించేటట్టు చేసింది. సినిమా రంగంలో సహాయ దర్శకుడుగా, కో డైరెక్టర్గా, డైరెక్టర్గా, నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా, ఎగ్జిబిటర్గా, కథకుడిగా ఎన్నో పదవులను అలంకరింపజేసేటట్టు చేసింది. అందులో విజయాలని, అఖండ విజయాలను నమోదయ్యేటట్టుగా చేసింది. ఇన్ని పదవుల్ని, ఇన్ని స్థాయిల్ని నేను పొందగలిగినా, నేను మొదట పొందిన స్థాయి ఏదైతే ఉందో అదే ఈ YVS Chowdary నందమూరి వీరాభిమాని అని అనిపించుకోవడంలోనే నాకు ఆనందం, కిక్కు, ఆ గర్వం, ఆ సంతోషం, ఆ గొప్పదనంగా ఫీల్ అవుతుంటాను. ఇది 55 ఏళ్ల వసంతాలు చేసుకుంటున్నాం మనం. రైలుపేట ఫ్యాన్స్ అంటే చాలా సగర్వంగా మేము ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామారావు గారి అభిమానులందరూ గర్వంగా ఫీల్ అయ్యే ఫ్యాన్స్ ఏదైనా ఉందంటే రైలుపేట ఫ్యాన్స్, గుంటూరు ఫ్యాన్స్. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వయంగా కూర్చుని ఈయన కృష్ణుడు వేస్తాడు, రాముడు వేస్తాడు, శివుడు కూడా వేస్తాడు, కాబట్టి అన్నీ చక్కగా సమపాళ్ళలో దిద్ది స్వయంగా వాళ్ళ ముగ్గురు శ్రద్ధగా కూర్చుని రూపకల్పన చేసి పంపించారు ఈ భూమి మీదకి. అందుకనే ఆయన అంత అద్భుతంగా ఉన్నారన్నమాట, అంత శ్రద్ధ కల్పించారన్నమాట. ఆయనని ఏ రూపంలో చూపించినా కూడా, ఎటు తిరిగినా కూడా చక్కగా అద్భుతంగా కనబడే విధంగా ఉన్నారు. అలాంటి ఒక మహానుభావుడికి అభిమానులు అవడం అదృష్టంగా భావిస్తూ ఇక్కడ ఈ రోజున అందరికంటే ముఖ్యంగా మాకు అశ్విని దత్ గారు వచ్చారు. అంటే రామారావు గారి అభిమానులు ఎలా ఉండాలంటే, రిక్షా తొక్కేవాడైతే రామారావు గారి అభిమాని అయితే రామారావు గారిని చూసి ప్రేమించి ఇష్టపడిన ఆ రిక్షా తొక్కడంలో కూడా అతను అద్భుతంగా తొక్కుతాడు అనమాట.
సోడా కొట్టే వ్యక్తి రామారావు గారి అభిమాని అయితే అద్భుతంగా సోడా కొట్టగలడు. అనకాపల్లిలో రిక్షా పుల్లర్ నుంచి అమెరికాలోని సైంటిస్ట్ వరకు అంతే క్రమశిక్షణతో, అంకిత భావంతో రామారావు గారి అభిమానుల కింద మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. అలాగే అశ్విని దత్ గారు రామారావు అభిమానిగా అగ్ర నిర్మాతగా ఎదిగారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారు మనకి రాజకీయాల్లో అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా టైగర్ లాగా మెలిగారు. అలాగే మాకు రామారావు గారి తర్వాత అంతే భాష మీద పాండిత్యము ప్రావీణ్యము ఉన్న మా గరికపాటి నరసింహరావు గారు అంటే ఎంతో ఇష్టం నాకు. ఆయన అంటే ఆయన కోసం ఈరోజు మేము అందరం వచ్చాం, మీరందరూ వచ్చారు. ఆయన ప్రవచనాలు ఎప్పటికీ ఉండి రామారావు గారి గురించి ప్రత్యేకంగా ఆయన మాట్లాడే ప్రవచనాలన్నీ విని అది డిజిటల్గా ఫ్యూచర్ జనరేషన్స్ అందరూ విని తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన నా మిత్రుడు బ్రదర్ ఇట్రా, అంటే ప్రతి ఫంక్షన్కి ఒక ఫేస్ ఆఫ్ ఉంటుంది రైల్పేట ఫ్యాన్స్ తరపున. ఆ ఫ్యాన్స్లో ఒక మెంబర్గా ఉన్న రాయపేట సత్యనారాయణ గారు, ఫ్యాన్స్ అందరూ సీనియర్ మెంబర్స్, వాళ్ళందరి తరపున ఫేస్ ఆఫ్గా ముందుకు ఉండి నడిపించిన రాయపేట సత్యనారాయణ గారు నా మిత్రుడు అయినా మీ ఇద్దరు రూమ్మేట్స్. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you so much.